హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. ఈరోజు dham ki chicken biryani చేద్దామండి. అట్లే ఓ నాటుకోడి చికెన్ కర్రీ వండుదాము. ఎందుకంటే ఇవాళ బోనాలు స్పెషల్, నా వంతుకు చికెన్ చెప్పారు. అట్లా అండిలో చేస్తానండి, బిర్యానీ అండి గిన్నెలో. చికెన్ శుభ్రంగా కడిగి అందులో ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి, ఒక 2 స్పూన్ల ధనియాల గరం మసాలా, ఒక 2 స్పూన్లన్నర కారం పొడి, ఒక 2 స్పూన్ల ఉప్పు, ఒక 2 స్పూన్ తర్వాత కొద్దిగా కర్రీ, ఒక 2-3 పచ్చిమిర్చి, పెరుగు. ఒక కేజీ చికెన్ కాబట్టి ఒక 200 గ్రామ్స్ పెరుగు పోసుకుంటే సరిపోతుందండి. అంతా వేసి మంచిగా కలపాలండి. ధనియాల పొడి, గరం మసాలా, కారం పొడి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ, పెరుగు ఇవన్నీ వేసి కొత్తిమీర పుదీనా వేసి మ్యారినేట్ చేయాలండి మంచిగా. అదే ఇది లూజే ఉండాలండి. దీన్ని ఒక హాఫ్ బాయిల్ చేసుకోవాలి మనం. దానికి ముందు ఒక 1 కేజీ బాస్మతి రైస్ మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మన బాస్మతి రైస్ బాయిల్ చేసుకోవడానికి గరం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దాల్చిన, స్టార్ పువ్వు, ఇలాచి, లవంగ్ ఇవన్నీ ఒక 4-5 ఇలాచి, ఒక 2 దాల్చిన ముక్కలు, ఒక 2 స్టార్ పువ్వు, కొద్దిగా సాజీరా, కొద్దిగా కచ్చపెచ్చ దంచుకోవాలండి ఇవి. అయితే ఇప్పుడు చికెన్ ఒక స్పూన్ నూనె పోసేసి చికెన్ ఒక హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఏంటంటే మనం బిర్యానీ అండీలో చేస్తున్నాం కాబట్టి చికెన్ జర కొద్దిగా హాఫ్ బాయిల్డ్ అయితే బిర్యానీలో మనకు మంచిగా బాయిల్డ్ అవుతుందండి. దీన్ని ఒక హాఫ్ బాయిల్డ్, ఒక స్టవ్ మీద హాఫ్ బాయిల్డ్ చేసుకోవాలండి. ఇది ఒక 5 నిమిషాలు అయితే హాఫ్ బాయిల్డ్ అయితే అయిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 5 నిమిషాలు హాఫ్ బాయిల్డ్ అవుతుంది. ఒక గిన్నెలో ఒక 70% వాటర్ వేసుకొని అందులో గరం మసాలా ఇప్పుడు దంచింది, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల నిండా ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా రెండు మిక్స్ అయినాయి. ఈ ఆయిల్ నిమ్మకాయతో ఏంటంటే వస్తుంది. మనం బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంకో పక్కన half boiled chicken half boiled అయిపోతుంది. దాన్ని దించి ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఫస్ట్ దీన్ని ఒక హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని దించేయాలి. ఈ రైసు కింద స్టవ్ పెద్దగా పెట్టి మూత పెట్టేసేయాలి. ఇక్కడ సైడ్ ఉల్లిగడ్డ మనం బ్రౌన్గా గోలించుకుంటున్నామండి. ఇక్కడ ఎసరు వచ్చింది రైస్కు. ఇప్పుడు మనం రైస్ వేసే ముందు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి కలపాలండి, లేదా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. మొత్తం కిలో రైస్, కిలో చికెన్కు కిలో రైస్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఎంత షేర్ చేస్తే అంత ఎక్కువ వీడియోలు చూడొచ్చండి. ఇది పక్కకి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ అయిన చికెను. ఇప్పుడు ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లో వచ్చిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని కంప్లీట్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే చికెన్ హాఫ్ బాయిల్ చేసుకున్నామో దానండి, దాన్ని ఫస్ట్ కొద్దిగా కొత్తిమీర పుదీనా, తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఆనియన్ ఫ్రై చేసినామో ఆనియన్ ఒక్క ముక్క, అంటే ఒక్క నిమ్మ అది పిండేసేయాలి, ఒక నిమ్మకాయ. చూడండి అన్నం అయింది, 80% ఉడికిందండి. 80% ఉడికింది. దీన్ని మనం ఏదైతే మనము మ్యారినేట్ చేసిన చికెన్ అందులో వేసినామో దాని మీద ఇది వేసేయాలండి. మొత్తం ఇది బిర్యానీ 80% ఉడికిన తర్వాత వాటర్ డ్రైన్ చేసుకున్నాము. డ్రైన్ చేసుకున్నది ఇందులో వేసేస్తున్నామండి. వేసిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. ఏంటంటే నిమ్మకాయ పిండడం వల్ల అన్నం మంచిగా పుల్ల పుల్ల ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను నెయ్యి వేసాను, ఒక స్పూను నూనె. మరీ ఎక్కువ వేయొద్దండి, ఆయిల్ నూనె ఎక్కువ వేస్తే బాగుండదు. దీని మీద ఇప్పుడు ఆనియన్ ఏదైతే మనం బ్రౌన్గా ఫ్రై చేసుకున్నామో అది వేసుకొని కొత్తిమీర వేసుకోవాలా. కొత్తిమీర పుదీనా కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని అది పోసుకోవాలండి ఇందులో.
ఇప్పుడు ఫ్లేమ్ పెద్దగానే ఉంచి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత అది దించి పెంక పెట్టుకోవాలి. 5 నిమిషాలు పెద్ద ఫ్లేమ్ పెట్టినాక దించి పెంక పెట్టుకోవాలి. పెంక ఇప్పుడు పెంక మీద పెట్టినా కదండి, పెంక మీద ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ పెట్టి ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి ఇది తీసానండి. టోటల్ 30 మినిట్స్ అండి.
చెట్లు వేసుకో కదా పూలను చూస్తే.
30 మినిట్స్లో మంచిగా ఇట్లా తయారైపోతుందండి, పుల్లలు పుల్లలు అవుతుంది. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత పెంక పెట్టినప్పుడు ఒక 5 నిమిషాలు ఫ్లేమ్ పెద్దగా పెట్టుకోవాలి. తర్వాత 20 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, మీడియం అయినా లో ఫ్లేమ్ అయినా. చూడండి చికెన్ ఎట్లా ఉడికిందో సూపర్గా, రైస్ పుల్లలు పుల్లలు అయింది, చికెన్ మంచిగా ఉడికిపోయింది, బిర్యానీ రెడీ అయిపోయిందండి. Dham ki chicken biryani జబర్దస్త్గా అన్నం పుల్లలు పుల్లలు తయారైంది, చికెన్ మంచిగా బాయిల్ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి dham ki chicken biryani. దీంతోపాటు నాటుకోడి చికెన్ కర్రీ చేసిన అండి, అది ఇంకో వీడియోలో ఉంది.